Don Media కు స్వాగతం. గోదావరి నీట మునిగిన గండి పోశమ్మ అమ్మవారి దేవాలయం. యాత్రికులు, భక్తులు రావద్దు. రంపచోడవరం సిఐ. అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం గొందూరు గ్రామంలో వెలిసియున్న మాతృశ్రీ గండి పోశమ్మ అమ్మవారి దేవాలయం గోదావరి నది వరద ఉధృతికి నీట మునిగింది. ఈ నేపథ్యంలో పర్యాటకులు, భక్తులు పోసమ్మ అమ్మవారి దర్శనానికి రావద్దని రంపచోడవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ వాసా వెంకటేశ్వరరావు, దేవీపట్నం ఎస్ఐకెవి నాగార్జున హెచ్చరించారు. మరికొద్ది గంటలలో ఆలయ శిఖరం కూడా మునిగిపోయే అవకాశం ఉందని, రహదారులు మునిగిపోవడం వల్ల రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతాయని, అందువల్ల ఎవరు అక్కడకు రావద్దని వారు హెచ్చరించారు. ప్రమాదకర సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా ఆలయం వద్ద పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. వరద ప్రాంతాలలో సహాయక చర్యలు చేపట్టామని తెలిపారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గోదావరి నీటి ఉధృతి పెరిగి బాగా పెరగడం జరిగింది. దాని నిమిత్తం ఈ దేవీపట్నం మండలం గండిపోచమ్మ గుడి దగ్గర టెంపుల్ కూడా మునిగిపోవడం జరిగింది. కాబట్టి భక్తులు, యాత్రికులు కూడా సదరు విషయాన్ని గమనించి ఎవరు కూడా రావద్దని చెప్పి పోలీసు వారి తరపున నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా మత్స్యకారులు కూడా ఎవరు వేటకి వెళ్ళొద్దని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఈ గండిపోచమ్మ గుడి దగ్గర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు సిబ్బందితో ఇక్కడ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.